కొమరాడ మండల కేంద్రంలో జెండా ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస వేతనం, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం.
పెండింగ్ ఉన్న ఉపాధి హామీ బిల్లులు చెల్లించాలి. సుమారు 12 వారాల ఉపాధి బిల్లులు చెల్లించాలి. ఉపాధి హామీ బిల్లులు అన్నీ చెల్లించాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ఒక్క పూట ఉపాధి పని కల్పించాలి. పెండింగ్ ఉన్న జీతాలు విడుదల చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. రాజకీయ వేధింపులు ఆపాలి. మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో మేడే కార్యక్రమం, మేడే సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ ర్యాలీ జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, అన్ని విధాలుగా కార్మికులు ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు కార్మికులు, ఉద్యోగులు తమ హక్కుల కోసం అన్ని వేళ రాజ్యాంగ పరంగా తమ హక్కుల కోసం పోరాటం చేస్తున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రాజ్యాంగ విరుద్ధంగా చట్టాలను తెచ్చి ఈరోజు కార్మికుల జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఉంది. 48 కార్మిక వర్గ కార్మిక సంఘాలను నాలుగు లేబర్ కోడ్లుగా చేసి ఈరోజు కార్మికుల జీవితాలతో ఆడుకోవడం తగదని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే ఆ రోజుల్లో యూరప్లో ఈరోజు అన్ని వర్గాల కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేసి 8 గంటల పని దినాలను సాధించుకున్న నేపథ్యంలో ఈరోజు మేడే కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే కార్మికులు ఉన్నారో కార్మికులకు అన్ని విధాలుగా ఆదుకోవాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, ఆ విధంగా ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఉపాధి హామీ కూలీలకి 200 రోజులు సంవత్సరానికి పని కల్పించి రోజుకు 600 రూపాయలు పని కల్పించాలి, ఒక్క పూట పని కల్పించి అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాం. ఈరోజు ఎక్కడ ప్రైవేట్ ప్రభుత్వ సంస్థలైన ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, రైల్వే అన్నీ కూడా ప్రభుత్వ సంస్థలు ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం అని తెలియజేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో కార్మికుల హక్కుల కోసం కార్మికుల చట్టాలను పకడ్బందీగా అమలు చేసే విధంగా ఈ పోరాటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మే 20వ తేదీకి కానీ సమస్యల పరిష్కారం చేయకపోతే మే 20 తేదీన దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని, కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కార్మికులు కోరుతున్నాం.